దామచర్ల సత్య ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పరిచయం అవసరం లేని కుటుంబ నేపథ్యం. పెద్ద ఆయనగా పిలుచుకునే దామచర్ల ఆంజనేయులు మంత్రిగా జిల్లాలో టీడీపీకి పెద్ద దిక్కుగా ఉన్నారు. ఆయన మరణానంతరం ఆయన రాజకీయ వారసులుగా మనవళ్ళు దామచర్ల జనార్దన్ ఒంగోలు నియోజకవర్గం నుండి రాజకీయ ఆరంగేట్రం చేయగా, మరో మనవడు దామచర్ల సత్యనారాయణ అలియాస్ దామచర్ల సత్య కొండేపి నియోజకవర్గం బాధ్యతలు చేపట్టారు. కొండేపి నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం అయినా అక్కడ నుండే తన విద్యాభ్యాసం అనంతరం రాజకీయాల్లోకి వచ్చిన దామచర్ల సత్య అక్కడ ఎమ్మెల్యేగా డాక్టర్ బాలవీరాంజనేయ స్వామిని 2014, 2019, 2024 వరుసగా 3 సార్లు హ్యాట్రిక్ విజయంలో కీలక పాత్ర పోషించి ఎమ్మెల్యే స్వామికి ఆర్థిక బలం, అంగబలం అన్నీ సమకూర్చిన యువనేత సత్య. అంతేకాకుండా మొదటి నుండి టీడీపీ చేపట్టే కార్యక్రమం ఏదైనా యువకుడిగా ఆ కార్యక్రమాల విజయవంతంలో తనదైన పాత్ర పోషించడంలో జిల్లాలోనే ముందు వరుసలో ఉండే నేతగా దామచర్ల సత్యకు పేరు. జిల్లాలో జరిగిన మహానాడు కార్యక్రమంలో దామచర్ల సత్య రాష్ట్రం నాలుమూలల నుండి వచ్చిన నేతలకు అండగా మహానాడు సక్సెస్లో కీలక భూమిక పోషించాడు. అనంతరం జిల్లా పర్యటనకు వచ్చిన టీడీపీ అధినేత చంద్రబాబు పశ్చిమ ప్రాంతం పర్యటనలో ఉండగా అధినేత చంద్రబాబు జన్మదిన వేడుకలు అట్టహాసంగా చేసి అధినేత మెప్పు పొందారు. యువగళం పాదయాత్రలో జిల్లాకు వచ్చిన యువనేత నారా లోకేష్ పాదయాత్ర కొండేపు నియోజకవర్గంలో ధూమ్ధామ్గా చేసి నారా లోకేష్ మన్ననలు పొందారు. అంతేనా, చంద్రబాబు అరెస్టు సమయంలో 53 రోజులు నారా లోకేష్ కు అండగా లోకేష్ వెంటే ఉంటూ అన్ని చక్కబెట్టారు. దీన్ని గమనించి ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్గా బాధ్యతలు అప్పచెప్పగా 2024 ఎన్నికల్లో కూటమి ఉత్తరాంధ్రలో విజయ పరంపర కొనసాగించింది. అలాగే కొండేపి ఎమ్మెల్యే స్వామి ఘన విజయంలో కీలక పాత్ర, ఒంగోలులో తన సోదరుడు దామచర్ల జనార్దన్కు మద్దతుగా దామచర్ల సత్య యువకుడుగా కుటుంబాన్ని వదిలి కేవలం టీడీపీ గెలిపే లక్ష్యంగా తన శక్తికి మించి పనిచేసి అటు అధినేత చంద్రబాబు, ఇటు యువనేత లోకేష్ మన్ననలు పొందాడు. అందుకే ఇప్పుడు టీడీపీ అధికారంలో ఉంది. జూలైలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో దామచర్ల సత్యాను ఎమ్మెల్సీగా అధినేత చంద్రబాబు ప్రకటిస్తారా అని టీడీపీ శ్రేణులు ఎదురు చూస్తున్నారు. దీనికి అండగా ఇటీవలే తూర్పునాయుడుపాలెంలో జరిగిన పౌర సన్మానం సభలో తన సోదరుడు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ, కుటుంబానికి దూరంగా పార్టీకి పనిచేసిన మా సోదరుడు దామచర్ల సత్యాకు గౌరవపదమైన పదవి కోసం మేమంతా అధిష్టానాన్ని అడుగుతామన్నారు. దామచర్ల జనార్దన్తో పాటు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉండే ప్రతి టీడీపీ ఎమ్మెల్యే ఇన్ఛార్జీలతో సఖ్యతతో పాటు వారి కుటుంబ సభ్యుడిలా ఉండే దామచర్ల సత్యకు ఎమ్మెల్సీ ఇప్పించటానికి జిల్లా నేతలు కూడా అధినేత చంద్రబాబు, యువనేత నారా లోకేష్కు తమ తమ ప్రతిపాదనలు ఇస్తారు. దీనికి తోడు కొండేపి నియోజకవర్గంతో పాటు జిల్లాలో సత్యకు అండగా ఉండే ప్రతి టీడీపీ నాయకుడు, కార్యకర్త కూడా దామచర్ల సత్యను ఎమ్మెల్సీగా చూడాలి అని అనుకుంటున్నారు. వారందరి కళ నెరవేరాలని కోరుకుంటూనే చూద్దాం మరి అందరూ మెచ్చిన యువనాయకుడు దామచర్ల సత్యకు ఎమ్మెల్సీ పదవి వరిస్తుందో లేదో.
The joy of jewelry shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ 50% తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite.